మూడవ రోజు అనగా శనివారం 22వ అధ్యాయం నుంచి 29వ అధ్యాయం వరకు చదవాలి. స్వామివారు గానుగాపురం వెళ్ళి అక్కడ సంగమంలో చేసిన లీలలు, ఆయన ఆ క్షేత్రంలో నివసించడం వల్ల ఆ క్షేత్రం యొక్క అపారమైన మహిమ వెల్లడవుతుంది. అక్కడ మహిమ గల అష్టతీర్థాలు ఉన్నాయి. అలానే ఆయన భస్మధారణ మహిమ అనగా విభూతి ధరిస్తే ఏం వస్తుంది అన్నది స్వామివారు చెప్తారు. ఆ అధ్యాయం వరకు మూడవ రోజు చదవాలి. నాలుగవ రోజు అనగా ఆదివారం 30వ అధ్యాయం నుంచి 34వ అధ్యాయం వరకు చదవాలి. ఈ అధ్యాయంలో స్వామివారు గానుగాపురంలో చేసిన మరికొన్ని లీలలు, అలానే రుద్రాభిషేకం యొక్క మహిమ కూడా ఈ అధ్యాయాల్లో చెప్పారు. ఐదవ రోజైన సోమవారం 35వ అధ్యాయం నుంచి 37వ అధ్యాయం వరకు చదవాలి. ఈ అధ్యాయాల్లో సోమవార వ్రత మహిమ ఎలాంటిది, ఎలా చేసుకోవాలి అన్నది చాలా వివరంగా చెప్పారు. అందుకే ఈ అధ్యాయాలు సోమవారం మాత్రమే చదవాలి. ఆ తర్వాత ఆరవ రోజు మంగళవారం నాడు 38వ అధ్యాయం నుంచి 43వ అధ్యాయం వరకు చదవాలి. ఈ అధ్యాయాల్లో స్వామివారే అన్నపూర్ణ అవతారం అని చూపిస్తారు. ఆ అధ్యాయం నుంచి అనంత పద్మనాభ స్వామి వ్రతం వరకు చెప్పే అధ్యాయాలు ఉంటాయి.